అందరికీ నమస్తే. కొత్త ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లో సగం మంత్రి సగం మంది మంత్రుల పైన అవినీతి ఆరోపణలు చుట్టుముట్టినాయి. అటు బీజేపీ నుంచి ఆరోపణలు చేస్తున్నారు, ఇటు బీఆర్ఎస్ నుంచి ఆరోపణలు చేస్తున్నారు. ఒక్కొక్క మంత్రి ఏం చేస్తున్నారు, ఏ ఏమేమవుతుంది, వాళ్ళ శాఖల్లో ఎట్లాంటి అవినీతి జరుగుతుంది, దీని మీద దీని నుంచి కాంగ్రెస్ నుంచి అంత రెస్పాన్స్ కూడా ఏం వస్తలేదు. అంటే కనీసం మీరు ఆధారాలు బయట పెట్టండి చూద్దాం అన్న సవాలు కూడా ఏం వస్తలేవు. ఎవరెవరి మీద ఎట్లాంటి ఆరోపణలు వచ్చినాయి, దానికి వాళ్ళ నుంచి వచ్చిన రెస్పాన్స్ ఎట్లా ఉంది ఒకసారి చూద్దాం. ఫస్ట్ బ్రూ ట్యాక్స్ అనేది ఒకటి తెర మీదకి వచ్చింది. ఈ బ్రూ ట్యాక్స్ కన్నా ముందు ఆర్ఆర్ ట్యాక్స్ గురించి మాట్లాడదాం. ఆర్ఆర్ ట్యాక్స్ ఆర్ఆర్ ట్యాక్స్ గురించి మాట్లాడింది ఎవరంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఎలక్షన్స్ ప్రచారంలో చెప్పిండ్రు, ఆర్ఆర్ ట్యాక్స్ అంటే రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ వీళ్ళిద్దరి పైన ఆర్ఆర్ ట్యాక్స్ అని ఆయన ఆరోపణలు చేసిండు. ఏంది ఆర్ఆర్ ట్యాక్స్ అంటే, ఈ ఎలక్షన్స్ ముందు, లోక్సభ ఎలక్షన్స్ ముందు ఎలక్షన్స్ ఖర్చుల కోసం ఈ బిల్డర్స్ నుంచి, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసిండ్రు. రకరకాల ఇండస్ట్రీస్ దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేసిండ్రు వీళ్ళు. స్క్వేర్ ఫీట్ కింద స్క్వేర్ ఫీట్కి లాస్ట్కి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు వసూలు చేసిండ్రు. పెద్ద పెద్ద బిల్డర్స్, హైరైజ్ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, లక్షల స్క్వేర్ ఫీట్స్ అపార్ట్మెంట్స్ బయటకు పోతే మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో పెద్ద పెద్ద బిల్డర్స్, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ సంస్థలు, వాళ్ళ దగ్గర నుంచి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేసిందని ప్రధాని ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడారు. ఆ తర్వాత బీజేపీకి సంబంధించిన చాలామంది, నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి గారు, వీళ్ళందరూ చాలామంది ఇట్లాంటి ఇట్లాంటి ఆరోపణలు చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారు వసూలు చేస్తున్నారు స్క్వేర్ ఫీట్కు డెబ్బై ఐదు నుంచి ఎనభై రూపాయలు. దీని మీద ఒక కన్స్ట్రక్టివ్గా ఎవ్వరు ఖండించలేదు కాంగ్రెస్ నుంచి. మేము వసూలు చేస్తలేము, ఇదంతా అబద్ధం, లేకపోతే మీ దగ్గర ఆధారాలు ఉంటే బయట పెట్టండి అని ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి ఎవరు ఎక్కడ కనీసం రెస్పాన్స్ కాలేదు దీని నుంచి. తర్వాత సీతక్క మీద వచ్చింది. సీతక్క మీద ఏంటంటే ఇసుక దందా. ఏంటంటే అప్పుడు అట్లా ఒక ఆరో ఏడో లారీలు పట్టుకున్నారు. లారీలు అక్కడనే ములుగు సైడు. ఆ లారీల మీద రేవంత్ రెడ్డి ఫోటో ఉంది అద్దాల మీద. అంటే రేవంత్ రెడ్డి ఫోటో ఉంటే మరి అది సింబల్ ఆఫ్ సింబలో ఏమో, బహుశా ఎవరు చెకింగ్ వాళ్ళు లేకపోతే ఇంకెవరు ఆపకుండా ఆ పోలీసులు చెక్ చేయకుండా ఆ ఇసుక దందా జరిగింది. దీనిలో సీతక్క పిఏ సుజిత్ సుజిత్ పేరు వినిపించింది.
సీతక్క చెప్తే సుజిత్ చేసిండా, సీతక్క తెలియకుండా సుజిత్ చేసిండా, అసలు విచారణ జరిగితే తెలుస్తుంది. దాని మీద సీతక్క ఇప్పటిదాకా స్పందించలే అసలు. ఆ లారీలు ఆరు దొరికితే ఒకటో రెండో పోలీసులు ఇదంతా వివాదమైన తర్వాత పోలీస్ స్టేషన్లో సీజ్ చేసినట్టు చూపించారు, మిగతా వెహికల్స్ కనబడలేదు. ఆ ఇసుక దందా ఏందో ఆ పూర్తి కథ కనీసం గవర్నమెంట్ నుంచి లేదు, ఇసుక దందా నడుస్తలేదు అన్న విషయం ఇప్పటిదాకా ఎవరు బయట కూడా పెట్టలే. కనీసం ఇప్పటిదాకా ఆధారాలేమో లారీలు కనిపించినాయి, కానీ యువతల ఖండింపు లేదు, లేకపోతే అవతలలో ఒక ప్రశ్న లేదు. ఎవరైతే లారీలు పట్టుబడ్డాయి ఇవన్నీ సీతక్క లారీలు అని చెప్తున్నారో వాళ్ళకు కనీసం ఒక సవాలు కూడా రాలే కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ. ఈ లారీలు మాకు సంబంధం లేదనో, ఆ ఇసుక దందా మేము చేస్తలేమనో, లేకపోతే ఇంకెవరైనా చేస్తున్నారనో ఏదో ఒకటి క్లారిటీ ఏమీ రాలేదు. తర్వాత భట్టి విక్రమార్క పైన వచ్చింది B tax. B tax B tax అంటే భట్టి విక్రమార్క ట్యాక్స్ అనేది తెర మీద తీసుకొచ్చింది. ఇది కూడా బీజేపీ నుంచి వచ్చిన ఆరోపణే. ఏంది బీ ట్యాక్స్ అంటే ఆయన ఫైనాన్స్ మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి. ఈ లాస్ట్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలోని కాంట్రాక్టర్లు లేకపోతే ఈ ఈ ప్రభుత్వంలో చేస్తున్న కాంట్రాక్టర్లు వాళ్ళ బిల్స్ క్లారిఫై కావాలంటే, అంటే వాళ్ళ బిల్స్ రిలీజ్ కావాలంటే అమౌంట్ లక్షలు కోట్ల రూపాయలు ఉంటాయి కదా, కోట్ల రూపాయలు ఉంటాయి. అక్కడ నుంచి పర్సెంటేజ్ తీసుకుంటున్నారు భట్టి విక్రమార్క గారు అనేది ప్రధానమైన ఆరోపణ. ఇప్పటిదాకా as a finance minister Bhatti Vikramarka గారు ఆయన మీద మీద వచ్చిన బీ ట్యాక్స్ మీద ఇప్పటిదాకా లేదు, ఎవ్వరు వసూలు చేస్తలేరు, లేకపోతే చూ నిరూపించండి, ఏ కాంట్రాక్టర్తో మాట్లాడిస్తారో మాట్లాడించండి అని అస్సలు కౌంటింగ్ లేదు, కౌంటరే లేదు దానికి. మరి బీ ట్యాక్స్ ఉన్నట్ట లేనట్ట ఇప్పటిదాకా కూడా క్లారిటీ లేదు. తర్వాత ఉత్తమ్ కుమార్ పైన వచ్చింది ఈ బ్రూ ట్యాక్స్ అనేది. అదే బి అంటే బట్టి, రేవంత్ ఉత్తమ్. ఉత్తమ్ రెడ్డి ఉత్తమ్ కుమార్ గారి పేరు మీద ఏమొచ్చింది, ఆయన పేరు మీద వచ్చిన ఆరోపణలు ఏంటంటే ఈ సివిల్ సప్లయర్స్ డిపార్ట్మెంట్, ఆయన సివిల్ సప్లై శాఖ మంత్రి, సివిల్ సప్లయర్స్ డిపార్ట్మెంట్లో ఈ హాస్టల్స్ కోసం, తర్వాత లేకపోతే ఈ సివిల్ సప్లయర్స్ దుకాణాల్లో మన రేషన్ షాపుల్లో సన్నబియ్యం ఎన్నికే సంక్షేమ హాస్టల్ రకరకాలుగా సన్నబియ్యం కొన్నారు. మార్కెట్లో ఉన్న రేటు కన్నా ఎక్కువ టెండర్లో కొన్నారు. మార్కెట్లో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు దొరుకుతాయి, thirty five to forty rupees దొరుకుతాయి. యాభై ఏడు రూపాయలకు కొన్నారు, ఫిఫ్టీ సెవెన్ రూపీస్ కొన్నారు. మార్కెట్ రేటు కన్నా ఎక్కువ రేటుకు ఈ సన్నబియ్యం కొన్నారు ఎవరి దగ్గరనో. దాంట్లో దాదాపు పదకొండు వందల కోట్ల రూపాయలు, లెవెన్ హండ్రెడ్ క్రోర్స్ రూపీస్ ఈ ఉత్తమ్ గారి పేరు మీద వచ్చిన ఆరోపణ. ఇట్లా ఈ సన్నబియ్యం ఎక్కువ రేటు కొన్నారు అనేది ఒకటి, ప్లస్ ఈ ధాన్యం కొన్నారు కదా రైతుల దగ్గర నుంచి, ధాన్యం కొన్నప్పుడు తరుగు పేరుతో చాలా తీసేసిండ్రు, తరుగు అని వేస్టేజ్ అని రకరకాలు. దానిలో ఒక క్వింటాలకు దాదాపు ఎనిమిది నుంచి పన్నెండు కిలోల ధాన్యం తీసేసిండ్రు. అంతా రైస్ మిల్లర్స్ దగ్గర నుంచి అవన్నీ ఉత్తమ్ కుమార్ గారికి చేరినాయి. లెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఆరోపణలు వచ్చినాయి. ఆ లెవెన్ హండ్రెడ్ క్రోర్స్లో ఢిల్లీ కూడా పంపించిన ఐదు వందల కోట్ల రూపాయలు అనేది ప్రధానమైన ఆరోపణ. అది కూడా బీజేపీకి వెళ్ళి వచ్చింది.
ఇవన్నీ కలిపి బ్రూ ట్యాక్స్ అని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడిండ్రు. దానిపైన కూడా ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండ్రు తప్ప, ప్రెస్ మీట్ పెట్టి ఆ ఆరోపణలు తప్ప ఆ ఆరోపణలు తప్ప మిగతా విషయాలన్నీ మాట్లాడినారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఆ విషయం పైన కూడా ఎక్కడ క్లారిటీ ఇవ్వలేదు. తర్వాత జూపల్లి కృష్ణారావు గారు మినిస్టర్, జూపల్లి కృష్ణారావు గారి మీద వచ్చిన ఆరోపణ ఏంటంటే ఇది కొత్త బీర్లు, ఇరవై ఆరు రకాల బీర్లు వేరే స్టేట్స్ సోమ్ బీరో లేకపోతే ఇంకొక వేరే వేరే రాష్ట్రాల దగ్గర నుంచి అక్కడున్న బ్రాండ్స్ అని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కేఎఫ్ లైటు ఇట్లాంటివి ఏం దొరకకుండా అంత బ్రాండ్స్ అని చేంజ్ కాబోతున్నాయి. ఈ కొత్త వాళ్లకు అవకాశం ఇచ్చినందుకు వాళ్ళ దగ్గర నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు జూపల్లి కృష్ణారావు గారి దగ్గరికి వచ్చినాయి. జూపల్లి కృష్ణారావు గారు ఐదు వేల కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగింది దీనిలో, ఆరోపణలు కుంభకోణం జరిగింది దీనిలో అనేది ఒక రకమైన ఆరోపణ. ఇది బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చింది. జూపల్లి కృష్ణారావు గారి మీద బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపణ చేశారు. ఇప్పుడు జూపల్లి కృష్ణారావు గారు ఫస్ట్ ఆయన అసలు ఏ కొత్త బ్రాండ్లు వస్తలేవన్నారు. తర్వాత ఒక నాలుగు రోజుల తర్వాత లేదు వచ్చినాయి కానీ నాకు సంబంధం లేదు, అబ్కారీ శాఖ కమిషనర్ వాళ్ళు నిర్ణయం తీసుకున్నా నాకేం తెలియదు అన్నాడు. ఇప్పుడు ఇది ఇంకా పోయింది ముందరకు పోయింది అని అంటున్నారు. ఆ నిర్ణయం తెలియదు, అది అఫీషియల్గా ఏం రాలేదు. కాబట్టి జూపల్లి కృష్ణారావు గారి మీద ఫైవ్ థౌజండ్ క్రోర్స్ ఆరోపణలు వచ్చినాయి. ఇంకా ఆరోపణలు రాని వాళ్ళు క్లీన్గా కనిపిస్తున్న వాళ్ళు కొంతమంది శ్రీధర్ బాబు గారు ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. వీళ్ళ మీద ఏం ఆరోపణ రాలి. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ మీద ఆరోపణలు వచ్చినాయి. మళ్ళీ కొండా సురేఖ గారి మీద కూడా ఏం ఆరోపణలు లేవు, క్లీన్ క్లీన్ ఉన్నారు ఆమె కూడా. పొన్నం ప్రభాకర్ గారి మీద వచ్చిన ఆరోపణ ఏంది? ఆ ఎన్టీపీసీ నుంచి బూడిద లారీలు పోతున్నాయి, అక్కడున్న బూడిద వేస్టేజ్ ఉంటుంది కదా, ఆ బూడిద మొత్తం తీసుకుపోతున్నారు. అవి వెయిట్ ఉంటుంది కదా, వెయిట్లు మన వే బ్రిడ్జ్ వే బ్రిడ్జ్ మీద ఎంత వెయిట్ ఏంది కదా చూసుకొని పోవాలి. అలాంటిది ఏమీ లేకుండా లారీలు పోతున్నాయి. నిన్న మన పాడి కౌశిక్ రెడ్డి ఆ లారీలను పట్టుకోవడము హడావిడి అంతా మనం చూసినాం. దీనిలో డైలీ యాభై లక్షల రూపాయలు, డైలీ ఎవ్రీ డే యాభై లక్షల రూపాయలు పొన్నం ప్రభాకర్ గారు చేరుతున్నాయి. పొన్నం పొన్నం ప్రభాకర్ గారి వాళ్ళ అన్న కొడుకు ఈ వస్తువులన్నీ చేస్తున్నారు, ఇదంతా పొన్నం ప్రభాకర్ గారు చేపిస్తున్నారు అనేది ఒక ఆరోపణ. దానికి సంబంధించి ఆయన కొన్ని ఆధారాలు కూడా బయట పెడుతున్నారు. ఆయన ఏదో పట్టుకున్న రూట్లో ఇప్పుడు లారీలు తిరగకుండా దాన్ని హుస్నాబాద్కి వెళ్ళి తీసుకుపోతున్నారు, వేరే రూట్లో. రూట్ మార్చినంత మాత్రాన అవినీతి అక్రమాలు పోతాయా అని అక్కడ పొన్నం ప్రభాకర్ గారు ఇప్పటిదాకా కూడా స్పందించలేదు. కానీ బీసీ మంత్రిని టార్గెట్ చేస్తారని బీసీ సంఘాలు ఏదో కొంతమంది దిష్టిబొమ్మ దగ్ధం చేసిన పాడి కౌశిక్ రెడ్డి. అంటే ఏంటంటే అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు మా స్పందించాల్సింది కుల సంఘాలు కాదు, కుల సంఘాలు కానే కాదు. మరి రేవంత్ రెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినాయి, పోయి రెడ్డి సంఘం వాళ్ళు ధర్నా చేయాలనా?
లేకపోతే ఇంకోరి మీద ఇప్పుడు రాహుల్ గాంధీ గారి మీద ఆరోపణలు వచ్చినాయి ఆర్ఆర్ ట్యాక్స్ల. రాహుల్ గాంధీ గారు కులపులో పోయి ధర్నాలు చేయాలన్నా, దిష్టిబొమ్మ దగ్ధం చేయాలన్నా? ఇంకా వీళ్ళందరూ వీళ్ళందరూ అదే కదా, భట్టి విక్రమార్క గారు, సీతక్క. ఈ ఆరోపణలు వచ్చినప్పుడు ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఏదైనా స్కీమ్ గురించి మాట్లాడితే, లేకపోతే ఏదైనా వీళ్ళు ఇచ్చిన హామీ గురించి అడిగితే సిక్స్ మంత్స్కే అదైపోయినరా మీరు, సిక్స్ మంత్స్కే ఆగు ఆగలేకపోతున్నారా అని అడిగిన వాళ్ళ మీదకి లేస్తున్నారు. సిక్స్ మంత్స్లో మీకు అన్నీ కావాలనా, మీరు చేసిండ్రా అని వాళ్ళను, నాలాంటి జర్నలిస్ట్ ఎవరన్నా మాట్లాడితే నా మీద కూడా కౌంటర్లు, ఇంకా చాలామంది మాట్లాడే వాళ్ళందరికీ కౌంటర్లు. ఈ అసలు ఒరిజినల్ వాళ్ళ మీద వచ్చిన ఆరోపణలకు కౌంటర్ ఇస్తలేరు, వేరే వేరే విషయాలు మాట్లాడుతున్నారు, అనవసరమైన విషయాలు మాట్లాడుతున్నారు. సిక్స్ మంత్స్లోనే ఏమీ చేయ ఏమి చేయడం సాధ్యం కాదని ఒప్పుకుంటున్న వాళ్ళు, సిక్స్ మంత్స్లోనే మేము హామీలు అమలు చేయాలంటున్న వాళ్ళు, సిక్స్ మంత్స్లోనే మేము అది చేయాలన్నా ఇది చేయాలన్నా, రైతులకు భరోసా, రైతు భరోసా వస్తుందా, రుణమాఫీ అవుతుందా అని మాట్లాడుతున్న వాళ్ళు, మళ్ళీ ఈ ఆరోపణలు వేల కోట్ల ఆరోపణలు, ఏది కూడా ఏదో చిన్నగా ఒక కోటి రెండు కోట్ల ఆరోపణలు కావు, ఇన్ని కోట్ల ఆరోపణలు, వేల కోట్ల ఆరోపణలు వస్తే ఎందుకు దీనికి కౌంటర్ చేయలేకపోతున్నారు వీళ్ళు? కౌంటర్ చేయకపోతే ఆరోపణలు నిజమవుతాయి, మళ్ళీ అదొకటి ఉంటుంది. ఇన్ని ఆరోపణలు అసలు ఎందుకు వస్తున్నాయి? కావాలని ప్రతిపక్షాలు చేస్తున్నట్టుగా చూడాలనా? వాళ్ళ కావాలని చేసినట్లయితే మీరు తిప్పికొట్టొచ్చు కదా. వాళ్ళ ప్రతిపక్షాలు కావాలని మీ మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నాయి, రైట్? కొందరు ఆధారాలు కూడా బయట పెడుతున్నారు, మళ్ళీ అది కూడా ఉంది దానిలో. ఇంకో ఇది ఆధారం, వీళ్ళు వసూలు చేస్తున్నారు పైసలని. మరి ఒక్క కౌంటర్ అన్న ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం నుంచి కానీ? లేదు లేదు, ఏం జరుగుతలేదు, అట్లేం లేదు, అంత క్లీన్ అండ్ గ్రీన్, చాలా నీట్గా ఉందని. ఇది దాదాపు ఇదంతా త్రీ మంత్స్కి వెళ్ళి స్టార్ట్ అయింది. గవర్నమెంట్ సిక్స్ మంత్స్ అయింది, కానీ గవర్నమెంట్ వచ్చిన త్రీ మంత్స్కి వెళ్ళే వీళ్ళు అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. వీళ్ళ చుట్టూ అవినీతి అనేది ముసురుకున్నది, ఆరోపణలు ముసురుకున్న వీళ్ళ వీళ్ళ చుట్టూ. అయినా సరే ఎవరు రెస్పాన్స్ లేరు. వీళ్ళ మీద మొదలే ఉన్నారు, పది సంవత్సరాలు అధికారం దూరంగా ఉన్నారు, రాగానే సంపుకుంటున్నారు వీళ్ళు, ఎవరు దొరికింది వాళ్ళు వేసేసే కార్యక్రమాలు ఉన్నారని రకరకాల ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి వాటి మీద స్పందించాలి కదా, లేకపోతే వచ్చిన ఆరోపణలు నిజం అనుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే స్పందించాలి, ఎప్పటికప్పుడే స్పందించాలి. ఇప్పుడు తప్పు చేయని వాళ్ళను నువ్వు తప్పు చేసినావు అని అని తిట్టిన అనుకోండి, ఎమ్మడే కౌంటర్ వస్తుంది, చూస్తుందమ్మా చేయి ఏడు తీయని. అసలు ఏమీ లేదు, పొలిటికల్ కామెంట్లు చేయడము లేకపోతే ఇంకేదో చేయడం తప్ప అవినీతి ఆరోపణల పైన వీళ్ళు ఎవరు స్పందిస్తలేరు. ఎందుకు ఎందుకు స్పందిస్తలేరు ఎందుకు స్పందిస్తలేరు అనేది మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా స్పందించవచ్చు. నిజంగానే ఈ ఆరోపణలు నిజమేనా, లేకపోతే కేవలం పొలిటికల్ ఆరోపణలుగానే చూడాలా మనం?
లేకపోతే ఇంకా నిజంగానే జరిగిందనిగా చూడాలనా? మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే. ఎందుకంటే తెలంగాణలో గత ప్రభుత్వం మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. కాళేశ్వరం అన్నారు, అదన్నారు, ఇదన్నారు, చాలా చాలా ఆరోపణలు వచ్చినాయి. కొంతమంది ఇప్పుడు గొర్రెల స్కీమ్ లాంటి స్కీముల్లో కొంతమంది ఆఫీసర్లు ఆల్రెడీ జైలుకు జైల్లో ఉన్నారు. ఇవన్నీ కూడా నడుస్తున్నాయి మనకు. మరి ఈ రాష్ట్రంలో అవినీతి ఆరోపణలు జనం సహించరు అని అనుకుంటున్నప్పుడు ఈ ఆరోపణలు కూడా సమాధానం చెప్పాలి కదా. మీరు ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ నడపాలనుకుంటున్నప్పుడు మీ మీద త్రీ మంత్స్కు, ఫోర్ మంత్స్కు, సిక్స్ మంత్స్కి ఇన్ని ఆరోపణలు వస్తే నెక్స్ట్ ఇంకా four and half years government ఉండాలి కదా. మీరు ఇప్పుడే దీని మీద స్పందించకపోతే ముందు ముందు ఇంకా చాలా మీ వైపు చాలా ఆరోపణలు వచ్చే అవకాశం ఉంటుంది. రైట్, ఈ ఆరోపణలు ఎట్లా చూడాలనేది మీరు కామెంట్ రూపంలో ఎవరైనా సరే ఈ వీడియో రూపంలో నేను చేస్తున్న ఈ వీడియోకి మీరు స్పందించవచ్చు. Please subscribe Signal T V.